అందరికీ నమస్కారం. Welcome back to my channel Jaya chandra's world. అందరూ తెలిసి తెలియక చీపురు విషయంలో చేస్తున్న కొన్ని పొరపాట్ల గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. చీపురును మన హిందూ సాంప్రదాయం ప్రకారం మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. చీపురును ఎంతో ప్రత్యేకంగా చూసుకుంటారు. మనం చీపురును కొన్ని రోజులు వినియోగించిన తర్వాత పాత చీపురును శుక్రవారము, మంగళవారము, అమావాస్య, పౌర్ణమి, ఏకాదశి తిథుల్లో బయట పారవేయడం మంచిది కాదు. రెండు చీపురులను కలిపి ప్రక్క ప్రక్కన ఉంచడం కూడా మంచిది కాదు. మనం ఎప్పుడూ కూడా కొత్త చీపురును కొని ఇంటికి తీసుకుని వచ్చేటప్పుడు శనివారం రోజు కొత్త చీపురును ఇంటికి తీసుకురావడం చాలా మంచి శుభఫలితాలను ఇస్తుంది. సాయంకాలం 5 తర్వాత చీపురుతో ఇల్లు చిమ్మడం వలన అలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. మహాలక్ష్మి మన ఇంటి నుండి వెళ్ళిపోతుంది. చీపురు ఎప్పుడూ కూడా మంచం క్రింద పెట్టకూడదు. ఇలా పెట్టినట్లయితే జ్యేష్ఠాదేవి మన ఇంటికి వచ్చి కూర్చుంటుంది. చీపురును వినియోగించిన తర్వాత ఎవరికీ కనిపించకుండా తూర్పు వైపుగా ఒక మూలన పెట్టుకోవాలి. చీపురుకి కాలు తగలకుండా చూసుకోవాలి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.